నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్త.
అపారమైనటువంటి కరుణ ఉంటుంది తల్లిదండ్రులకి. ఎక్కడో ఉంటారు, వాళ్ళ ప్రారబ్ధాలు బట్టి సరైన తల్లిదండ్రులు రాకపోవటం అనేది ఇక ప్రారబ్ధ కర్మ పరిపూర్ణంగా కదా.
అవును.
కానీ సర్వసాధారణంగా చాలా కరుణతో ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో మా మేము ఎలా ఉన్నా పర్వాలేదు, పిల్లలు మాత్రం బాగుండాలి అని కోరుకుంటారు. కడుపు తీపి, కడుపు పేగు బంధం.
ముఖ్యంగా ప్రతి తల్లి కోరుకుంటది.
తల్లి అయితే ఇంకా డౌటే లేదు, క్షేమాన్ని కోరుకుంటుంది.
తల్లి ఫస్ట్ నా పిల్లలు బావుండాలి. తల్లి, తండ్రి ఇద్దరు. కానీ తల్లి ఇంకా ఎక్కువగా అంటే తను ఎక్కువ తల్లి మనసు కదా!
ఇంకొంచెం ఎక్కువ పాళ్ళు పేగు మరి.
అందుకని ఏ తల్లైనా నా బిడ్డలు బావుండాలి.
అవును అవును.
నా బిడ్డలు జీవితంలో అభివృద్ధి చెందాలి. అలాగే చాలామంది బాధపడుతుంటారు. నా పిల్లలు నా మాట వినట్లేదు. కదా పద్మిని, నీకు ఎన్నో కాల్స్ వచ్చుంటాయి కదా!
పాపం అక్క, బాధ అనిపిస్తుంది. అంటే చెడు దారులు పట్టి వెళ్తున్నారు వాళ్ళు ఆ టైంలో. ముఖ్యంగా టీన్స్ అయితే వినరు, ఉడుకు రక్తం ఉంటుంది, వాళ్ళు అసలు విచిత్రంగా బిహేవ్ చేస్తారు, ఇంట్లో వాళ్ళు శత్రువులుగా కన్సిడర్ చేస్తారు ఇంట్లో వాళ్ళని. చాలా బాధాకరం అది.
అవును. చాలా చాలా బాధాకరము. అసలు వాళ్ళకి ఇంకా ఏం తప్పు చేశామండి మాకు ఇలాంటి పిల్లలు పుట్టారు అంటే మేమేం తప్పు చేశాము
ఏం చేయాలో తెలియదు. పోనీ ఎలా పోతే పో అని అని కూడా అనుకోలేరు, మనసు ఒప్పుకోద్దు దానికి.
అనుకోలేరు.
ఎట్లా అక్క ఇట్లాంటి పరిస్థితి నుంచి బయటపడాలంటే ఏం చేయాలి?
ఇది ఇంకొంతమంది తల్లులు మా పిల్లలకు ఉద్యోగం రావట్లేదు, మా పిల్లవాడు చాలా మంచివాడండి, అసలు ఎంతో కష్టపడి చదువుకున్నాడు, వాడికి భగవంతుడు పరీక్ష పెడుతున్నాడు, ఉద్యోగం రావట్లేదు. ఇంకొంతమంది తల్లిదండ్రుల బాధ ఇది. ఇంకొంతమంది తల్లిదండ్రులు మా పిల్లలు విదేశాలు వెళ్ళాలనుకుంటున్నారు, వీసా రావట్లేదు, ఎన్నోసార్లు రిజెక్ట్ అవుతుంది, ఏం చేయాలి అసలు మాకు అర్థం కావట్లేదు. ఇలాంటివి ఎక్కువ వింటూ ఉంటాం మనం. మా పిల్లల భవిష్యత్తు మీదే మేము అసలు నమ్మకం పెట్టుకున్నాము అని.
అవును.
అసలు కొంతమంది కర్మలు ఎంత ఘోరంగా ఉంటాయంటే పద్మిని, మొన్న ఊబర్లో ఒక అతను తీసుకెళ్తున్నాడు నన్ను. పాపం చాలా బాధ అనిపించింది. విదేశాలు వెళ్ళాడట వాళ్ళ అబ్బాయి, అక్కడ హార్ట్ అటాక్తో చనిపోయాడు.
అమ్మా సాయినాథ,
ఎంతో కలలు కన్నాము అమ్మా అని చెప్తుంటేనే బాధ అనిపించింది. ఎంఎస్ చేయటానికని వెళ్ళి మా పిల్లోడు అక్కడ అడుగు పెట్టాడు, ఎన్నో కలలు కన్నాము, ఇలా అయ్యి తిరిగి వచ్చాడు అని అంటే, ఈ మధ్య ఎందుకో తెలియదు చాలా మంది అక్కడ ఇదైపోతారు. యాక్సిడెంట్స్ అని, హార్ట్ అటాక్స్ అని తెలియకుండా చాలామంది అసలు అసలు వీటన్నిటికంట పిల్లల ఉజ్వల భవిష్యత్తు అభివృద్ధి కోసం ఏం చేయాలి అంటే గురువుని పట్టుకోవాలి. దత్తాత్రేయ స్వామి దేవాలయానికి కానీ గురు దేవాలయాలకు కానీ ప్రతి గురువారం వెళ్ళి అక్కడ పసుపు రంగు వస్త్రం వేయండి. వేసి దాని మీద కొన్ని బియ్యం కానీ నవధాన్యాలు కానీ వేయండి. బియ్యం పిండితో చేసిన రెండు దీపాలు తయారు చేసుకోండి. రెండు దీపాలు బియ్యం పిండితో ఆ రెండు తయారు చేసుకొని దానిలో నూనె వేసి ఒత్తు వేసి వెలిగించండి. శనగల మాల మీ అబ్బాయి బాగుండాలనో, మీ అబ్బాయికి ఉద్యోగం రావాలనో, మీ అబ్బాయికి వీసా రావాలనో, మీ అబ్బాయికి ఎటువంటి దుష్టగ్రహాలు పీడించకూడదనో శనగల మాల నూట ఎనిమిది శనగలతో నానబెట్టి గుచ్చి దత్తాత్రేయ స్వామి మెడలో వేయండి. వేసి దీపాలు వెలిగించుకొని అక్కడ మీకు తగిన రీతిలో మీ అబ్బాయి పేరు మీద ఏదో ఒకటి పంచిపెట్టండి. ఆ తర్వాత అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని కొబ్బరి చిప్పలో కూడా దీపం వెలిగించండి.
ఓకే, అదే కొబ్బరికాయతో రెండు చిప్పల్లోనూ
అదే కొబ్బరికాయతో రెండు చిప్పల్లో కూడా దీపం వెలిగించుకోండి. తర్వాత గోవుకి అదే మీరు ఎలా అయితే గుడికి వెళ్ళి చేస్తున్నారో అలా గోవుకి ఏదో ఒకటి మీ అబ్బాయి పేరు మీద చెప్పుకొని శనగలు పెడితే మంచిది, బెల్లం ఈ రెండు కూడా తినిపించండి. ఈ విధంగా తొమ్మిది గురువారాలు చేయాలి పద్మిని. తొమ్మిది గురువారాలు దీన్నే కంటిన్యూ చేయాలి ఉజ్వల భవిష్యత్తు కోసం.
ఓకే,
అంటే అభివృద్ధి లేదా ఉద్యోగము, ఉజ్వల భవిష్యత్తు, లేదా మాట వినాలి, మా పిల్లలు మారాలి, లేదా మా పిల్లలు ఇంకో పెద్ద సమస్య, మా పిల్లలు ఏమైందో తెలియదు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవారు ఇప్పుడు ఏమీ చేయటం లేదు, గదిలో నుంచి బయటకు రావటం లేదు, ఇలా ఎంత మందినో చూస్తున్నాను నేను, చూశాను చూశాను అలాంటివి అసలు ఎంతోమంది గదిలో నుంచి బయటకు రా.
బా ఇట్లాంటివి చూసారా? ఇట్లా కేసు బా
ఏంటి అని అంటే ఏదో అంటే తీవ్రమైన ఒత్తిడి వాళ్ళ మీద. ఏం ఒత్తిడో తెలియదు, ఎందుకంత ఒత్తిడి తీసుకుంటున్నారు, ఎందుకు యాంగ్జైటీ స్ట్రెస్ లెవెల్స్ అంత పీక్ వెళ్ళాయంటే అది భగవంతుడి పరీక్ష. ఇలాంటి వాటన్నిటి నుంచి కూడా బయటపడాలని అంటే ఈ విధంగా చేస్తూ నిత్యం గణపతిని ఆరాధించండి. గుడికి వెళ్ళినప్పుడే గణపతికి నమస్కారం చేయండి, సూర్యారాధన చేయండి, సరస్వతి అమ్మవారిని కూడా దండం పెట్టుకోండి. ఏ గురువైనా మేధా దక్షిణామూర్తి అవ్వచ్చు, గురు దత్తాత్రేయ స్వామి అవ్వచ్చు, ఈ గురువు ఆలయాలకు వెళ్ళండి, గురు రాఘవేంద్ర స్వామి ఆలయం కూడా అవ్వచ్చు.
తప్పకుండా. రైట్. పిల్లలకి స్ట్రెస్తో పెంచడం అనేది కూడా జరుగుతూ ఉంది, మనం చూస్తూ ఉన్నాం.
చాలా
అంటే ఎవ్రీ బేబీ is unique అన్న విషయాన్ని వదిలేసి వాళ్ళలాగా ఉండాలి వీళ్ళలాగా ఉండాలని అంటే ఎట్లా అది ఎట్లా సాధ్యపడుతుంది?
తప్పు ఎక్కడ చేస్తామంటే కంపారిజన్ మార్కులతో మొదలవుతుంది.
డెఫినెట్లీ.
వాళ్ళకి ఎక్కువ మార్కులు వచ్చాయి, నీకు తక్కువ మార్కులు వచ్చాయి. ఆ మార్కులు అనేవి ఎంతవరకు ఉపయోగము? నీకు బీటెక్ అయ్యే వరకు, తర్వాత నుంచి నీ టాలెంట్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. నువ్వు అక్కడ ఇచ్చే కమ్యూనికేషన్ దాన్ని బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది. ఒకరికి స్పోర్ట్స్లో టాలెంట్ ఉంటుంది. చాలా మంది చదివి ఉద్యోగాలు తెచ్చుకోలేదు, టాలెంట్తో కూడా తెచ్చుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా వాళ్ళ బ్రెయిన్ దేని మీద ఉంటుందో
ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. దేవుడు ఖచ్చితంగా టాలెంట్ ఉంచుతాడు.
ఉంటుంది. దయచేసి మీ పిల్లల్ని ఎవరితో కంపేర్ చేయకండి first of all.
yeah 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 అదే పెద్ద
అండ్ పీడించకండి మార్కులు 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 అని. నాన్న నువ్వు ఎంతవరకు చదవగలవు, నీ భవిష్యత్తు నీకు తెలుసు. ఒక ఫ్రెండ్ లాగా ఉండండి మీ పిల్లలతో, అంతేకాని దాన్ని ఒక స్ట్రిక్ట్నెస్ అనుకొని ఎప్పుడైతే పిల్లల్ని చేస్తారో ఆ పిల్లలే సర్వనాశనం అయిపోతున్నారు.
డెఫినెట్లీ.
ఎంతో మందిని చూశాను ఓవర్ స్ట్రిక్ట్,
అండ్ శత్రువుల్లాగా ఖచ్చితంగా చూస్తారు. ఇంకా ఎంత స్ట్రెస్ని ఇస్తూ ఉంటే వాళ్ళు భరించలేరు. చిన్న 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 వయసు ఎట్లా భరిస్తారు వాళ్ళు?
చిన్న వయసు,
మనమే భరించలేకపోతాం.
ఓవర్ డిసిప్లిన్, ఓవర్ స్ట్రిక్ట్ అనుకొని పెంచుతారు చాలా మంది తల్లిదండ్రులు. ఆ పిల్లలే ఏమీ కాకుండా పోతున్నారు. ఆ పిల్లలకే ఉద్యోగాలు రావట్లేదు. ఆ పిల్లలకే ఇంత మేము ఇంత డిసిప్లిన్డ్గా పెంచాము రావట్లేదు అని అంటారు. మీ పెంపకంలో తప్పు కాదమ్మా, వాళ్ళకి మీరు ఎంత విద్యను బోధించినా బయట ఎలా బ్రతకాలో కూడా తెలుసుకోవాలి, అంతే కదా.
అవునక్క,
విద్య ఒక్కటే కాదు కదా, బయట ఎలా మసులుకోవాలి, బయట ఎలా బ్రతకాలి, నలుగురితో ఎలా ఉండాలి, ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. అవన్నీ వదిలేసి సరే ఇంకా అన్ని బాగానే ఉన్నాయి, మేము చాలా ఫ్రెండ్లీగానే పెంచామని అంటే ఒక్కొక్కసారి రివర్స్ అవుతూ ఉంటారు.
చాలా రివర్స్ అవుతుంది,
అది వాళ్ళ సాంగత్యం, ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు అనేది డెఫినెట్ గా మ్యాటర్స్.
డెఫినెట్గా మ్యాటర్ అవుతూ ఉంటుంది. అందుకే అంటారు ఒక మంచి ఫ్రెండ్ వల్ల జీవితం బాగుంటుంది, ఒక చెడు ఫ్రెండ్ వల్ల జీవితం సర్వనాశనం అయిపోతుంది.
ఖచ్చితంగా
అందుకే మీ పిల్లలు ఎవరితో తిరుగుతున్నారో మీరు గమనించండి.
ఒక కంట కనిపెట్టాలి.
ఒక కంట కనిపెట్టాలి మీ పిల్లలు ఎవరితో తిరుగుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, రాత్రులు వాళ్ళు ఏం చేస్తున్నారు పడుకునేటప్పుడు, ఇలాంటివన్నీ గమనించాలి తల్లిదండ్రులు.
తప్పకుండా తప్పకుండా. అయితే ఈ తొమ్మిది గురువారాలు మీరు చెప్పినటువంటి ప్రక్రియ ఖచ్చితంగా మధ్యలో ఒకవేళ ఒక ఒక వారం ఏదైనా అడ్డొస్తాక
బ్రేక్ వస్తే మళ్ళీ చేయొచ్చు, మళ్ళీ చేయొచ్చు. ఒకవేళ తొమ్మిది గురువారాలు లోపలే మీ పిల్లలు మినిమం అయితే తొమ్మిది గురువారాలు చేయాలి.
రైట్ రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.